దయచేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. పన్నెండు వందల పది గజాలు, అలా రెండు బిట్లు ఉన్నాయండి. పన్నెండు వందల పది గజాలు బిట్లు, అట్లా రెండు బిట్లు ఉన్నవి. ఒక గజం వచ్చేలోపు రెండు వేల రూపాయలు మాత్రమే. పక్కా రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియరు. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి. హైదరాబాదు సిటీకి దగ్గరలో ఉంటుందండి ఈ ల్యాండు. పక్కా registration, document clear. Land owner ఫోన్లో లైన్లో ఉన్నారు. ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested hundred percent నేను ఈ ల్యాండ్ కొంటాను, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేస్తే ఈ ల్యాండ్ ఓనర్ నెంబర్ మీకు డైరెక్ట్గా ఇస్తాను. ల్యాండ్ ఓనర్ నెంబర్ నేను మీకు డైరెక్ట్గా వాట్సాప్కి మెసేజ్ చేస్తాను. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను మీరు టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, agriculture lands, commercial properties, A to Z properties, me properties ఏదైనా మీరు ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది. Please subscribe now. Next వీడియోలో కలుద్దాం. Thank you. Madam గారు, గుడ్ ఈవినింగ్ మేడం గారు.
గుడ్ ఈవినింగ్ అండి.
మేడం గారు, మీరు మీ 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 ప్లాటు మీరు వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు.
అవునండి.
మీరే మేడం ఓనర్ మేడం?
అవునండి, నా పేరునే ఉంది.
Okay ఓకే, డాక్యుమెంట్ మీ పేరు మీదనే ఉన్నది.
అవునండి.
ఓకే, thank you madam గారు. మేడం గారు, ఇప్పుడు మీరు మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది మేడం?
నేను రెండు వేల ఇరవైలో మనీ ఇచ్చానండి. కానీ రిజిస్ట్రేషను అప్పుడు ధరణి వల్ల లేట్ అవటం వల్ల ట్వంటీ వన్లో చేశారండి.
ఓకే, మీరు ల్యాండ్ కొనటమైతే రెండు వేల రెండు వేల సంవత్సరంలో కొన్నారు.
ఇరవైలో.
రెండులో అంటే రెండు రెండు వేల ఇరవై ఒకటిలో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు మీ పేరుతోటి.
అవునండి.
ఓకే, ఇప్పటికంటే ఇప్పుడు దాదాపు ఇప్పుడు ఐదు సంవత్సరాలు అవుతుంది.
అవునవును.
ఓకే, వెరీ గుడ్ మేడం గారు. ఇప్పుడు టోటల్గా మొత్తం ఇది ఎన్ని గజాలు మేడం?
పన్నెండు వందల పదండి.
ఓకే, పన్నెండు వందల పది గజాలు అంటారు, లేదా స్కోర్ స్కోర్ ఐడి అంటారు మేడం, దాంట్లో ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఒకటి మేడం, ఇప్పుడు ఈ ఫామ్ ల్యాండ్ అనేది టోటల్గా ఆ ల్యాండ్ మొత్తం ఇప్పుడు ఈ ఈ పన్నెండు వందల పది గజాలు మీ పేరుతో రిజిస్ట్రేషన్ అయిపోయింది.
అయిపోయిందండి.
ఓకే మేడం, ఒక గజం గవర్నమెంట్ వాల్యుయేషన్ ఎంత ఉంది మేడం అక్కడ?
ప్రస్తుతం గవర్నమెంట్ వాల్యుయేషన్ ఐడియా లేదండి నాకు.
Okay okay no problem madam, మీకైతే గవర్నమెంట్ వాల్యుయేషన్ ఎంతైతే ఐడియా లేదు. సో ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు ప్రైవేట్ వాల్యుయేషన్ ఇప్పుడు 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 మీరు గజం ఎంత చెప్తున్నారు కాస్ట్? గజం కాస్ట్ ఎంత చెప్ ఎంత చెప్తున్నారు మేడం గారు అంటున్నాను.
అవునండి. రెండు వేలు రెండు వేలండి.
ఓకే, ఒక గజం కాస్ట్ ఓకే, గజము రెండు వేల రూపాయలు నెగోషియబుల్.
నెగోషియబుల్.
ఓకే, ఇప్పుడు ఎవరైనా వన్ బై ఫోర్త్ మీ దగ్గర అగ్రిమెంట్ చేయించుకుంటే మీరు రిజిస్ట్రేషన్కి ఎన్ని రోజులు టైం ఇస్తారు మేడం గారు?
వాళ్ళు ఒక థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ మామూలుగా ఎంత ఉంటుందండి?
మామూలుగా అయితే అది మనకి వాళ్ళకి అండర్స్టాండ్ మేడం. ఒకరు వన్ మంత్ ఇస్తారు, ఒకరు టూ మంత్స్ ఇస్తారు, ఒకరు త్రీ మంత్స్ కూడా ఇస్తారు. అది అండర్స్టాండ్ బట్టి ఉంటుంది.
అదే అదేలేండి, ఫార్టీ ఫైవ్ డేస్ అనుకోండి.
సో మీరు okay forty five days okay forty five forty five month forty five days లేదా టూ మంత్స్ వరకు ఇస్తారు మీరు.
forty five days నుంచి two months, two months లోపల.
ఓకే, thank you madam గారు. సో నెక్స్ట్ వచ్చేలోపు మేడం గారు, ఇప్పుడు ఇది ఇప్పుడు ఈ పన్నెండు వందల పది గజాల్లో ఏమేమి వేస్తున్నారు దాంట్లో?
దాంట్లో వాళ్ళు ఈ మొక్కలు ఉన్నాయి కదండి, నీమ్ అంటారు, మలబార్ నీమును
మలబార్ నీము,
రెడ్ శాండిల్వుడ్ వేసారండి.
రెడ్ శాండ్లు. రెడ్ శాండ్లు అంటే ఎర్రచందనం అంటారు.
ఎర్రచందనము. కానీ ఎన్ని ఉన్నాయి, నేను వెళ్ళి రెండు సంవత్సరాలు అయింది ఆ వీడియో తీసి, మళ్ళీ వెళ్ళలేదండి.
ఓకే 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 ఇప్పుడు మీరు నాకు పెట్టిన వీడియో ఓల్డ్ వీడియో, అంటే రెండు సంవత్సరాల కిందట పెట్టిన వీడియో ఇది. ఓకే, ఇప్పుడు ఓకే ఈ టూ ఇయర్స్ నుంచి మీరు వెళ్ళలేదు కాబట్టి ఇప్పుడు అది ఆ ల్యాండ్ ఏ పొజిషన్లో ఉందో మీరు చూడలేదు.
అవునండి, మళ్ళీ ఈ మధ్యన వెళ్ళలేదు. చూడలేదు.
ఓకే, వెరీ గుడ్, మంచి ఆలోచన మేడం గారు. ఇప్పుడు ఇది కార్నర్ ముక్కనా?
కార్నర్ బిట్టే అండి.
అంటే ఏ కార్నర్
రెండు బిట్ రెండు బిట్స్ ఉన్నాయండి. సౌత్ ఈస్ట్ ఉంది, సౌత్ వెస్ట్ ఉంది. ఏది ఏది కావాలన్నా ఇస్తా.
అంటే వన్ సెకండ్ మేడం, చిన్న డౌట్ క్లియర్ చేయండి నాకు. అంటే మొత్తం పన్నెండు వందల పన్నెండు వందల పది గజాలు కదా?
అలాంటివి రెండు ఉన్నాయి.
అచ్చా అచ్చా, రెండు బిట్లు ఉన్నాయంటారా? ఓకే, పన్నెండు వందల పది మళ్ళీ పన్నెండు వందల పది అట్లా రెండు రెండు బిట్లు ఉన్నాయి.
రెండు బిట్లు ఉన్నాయి, ఆపోజిట్ ఆపోజిట్లో ఉన్నాయి.
Okay, very good. ఓకే, ఆపోజిట్ ఆపోజిట్ ఉన్నాయి. ఓకే, వెరీ గుడ్ మేడం. ఒకటి సౌత్ ఈస్టా ఫస్ట్ బిట్,
ఒకటి సౌత్ ఈస్ట్, ఒకటేమో south west.
south west. Okay, మీకు ఈ రెండు బిట్లో కస్టమర్కి ఏ బిట్ కావాలంటే ఆ బిట్ మీరు ఇస్తారు. Okay, very good.
మధ్యలో రోడ్ వస్తుంది అనమాట అండి.
ఓకే, మధ్యలో రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు ఎన్ని అడుగుల రోడ్డు మేడం?
థర్టీ ఫీట్ ఉంటుందేమో అండి. అదే వెంచర్లో వేస్తారు కదండి ఫామ్ ల్యాండ్ దాంట్లో,
అవునవును అవును, థర్టీ ఫీట్ రోడ్లు.
అంత ఉంటుందండి.
ఓకే మేడం, టోటల్గా ఆ వెంచర్ ఆ వెంచర్ వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మామూలుగా?
మొత్తం వెంచర్ హండ్రెడ్ ఏకర్స్ అండి.
ఓకే, టోటల్గా అయితే ఆ వెంచర్ మొత్తం వంద ఎకరాలు. Okay, very good madam. ఆ వెంచర్ వేసింది ఎప్పుడు మేడం అంటున్నాను?
వాళ్ళు ఎప్పుడు వేసారో తెలియదండి. నేను కొనటం మాత్రం రెండు వేల ఇరవైలో కొన్నాము.
ఓకే, వెరీ గుడ్ మేడం. వాళ్ళు వెంచర్ ఎప్పుడు వేసైతే మీకే తెలియదు, మీరైతే కొన్నది మటుకు రెండు వేల ఇరవైలో కొన్నారు. అంటే ఇప్పటికే దాదాపు ఐదు సంవత్సరాలు మీరు మీరు ల్యాండ్ కొని. ఓకే మేడం గారు, మీరు హైదరాబాద్లో ఉంటారు మేడం?
హైదరాబాద్లోనే అండి, జేఎన్టీ దగ్గర.
ఓకే మేడం, హైదరాబాద్ ఈసీఎల్ దగ్గర ఉంటారు మీరు,
ఈసీఎల్ కాదు, జేఎన్టీయూ.
జేఎన్టీయూ. ఓకే మేడం గారు, ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఈ ల్యాండ్ దగ్గరికి ఎన్ని కిలోమీటర్ వస్తుంది? ఉదాహరణకి కొంచెం అటు ఇటుగా.
మేము ఉన్న దగ్గర నుంచి నూట పది వస్తుందండి.
నూట పది వస్తుంది. ఓకే, నారాయణఖేడ్ నారాయణఖేడ్ నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
Ten ten to twelve kilometres వస్తుందేమో అండి.
ఓకే, పది నుంచి పన్నెండు కిలోమీటర్ లోపే వస్తుంది. సో హైదరాబాద్ నుంచి అయితే మటుకు నూట పది కిలోమీటర్ వస్తుంది మీరున్న ఏరియా కాడి నుంచి అయితే.
అదే నిమ్స్ అని వస్తుంది చూడండి, దానికి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుందేమో అండి.
ఓకే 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 మేడం గారు, అర్థమైంది మేడం గారు నాకు. ఓకే మేడం, ఇప్పుడు దీనికి వాటర్ ఫెసిలిటీ ఉందా?
జహీరాబాద్ రోడ్డు నుంచి, జహీరాబాద్ హైవే నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుందేమో అండి, టూ అండ్ హాఫ్ త్రీ.
అంటే ఏది ల్యాండ్ కాడికి జహీరాబాద్ హైవే నుండి ఈ ల్యాండ్ కాడికి అదే ఓకే ఓకే జహీరాబాద్ హైవే నుండి ఈ ల్యాండ్ కాడికి రెండు లేదా మూడు కిలోమీటర్ వస్తుంది వెంచర్ కాడికి.
అదే వెంచర్ దగ్గరికి, వెంచర్ దగ్గరికి. అవునండి,
ఓకే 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 మేడం గారు. సో ఇప్పుడు వాళ్ళే మొత్తం మెయింటైన్ చేస్తున్నారు.
వాళ్ళే చేస్తున్నారండి.
ఓకే, ఇన్ని సంవత్సరాల తర్వాత సిక్స్టీ ఫార్టీ ఫార్టీ సిక్స్టీ అని ఉంటుంది కదా, అట్లా ఏం చెప్పారు మీకు ఆ రోజు?
ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అన్నారండి.
ఓకే, వచ్చిన లాభం మీకు ఫిఫ్టీ, వాళ్ళు వాళ్ళు ఫిఫ్టీ. ఒకవేళ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరన్నా కస్టమర్ ఉంటా, ఒకవేళ ఓనర్స్ ఉండడానికి బిల్డింగ్ అలాంటి ఏమైనా ఉన్నాయా మేడం?
కట్టుకోవచ్చు కట్టుకోవచ్చు. ఉండటానికి ఏం లేవండి, కట్టుకో కట్టుకోవచ్చు అంటున్నారు వాళ్ళు.
ఓకే, మనం మన దాంట్లో కావాలంటే మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చండి.
ఓకే, మనం కావాలంటే మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా వెళ్ళేసేసి ఉండొచ్చు అక్కడ. ఓకే, అక్కడ కరెంట్ ఫెసిలిటీ, వాటర్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి మేడం.
అదే అంటే దీనికని సపరేట్గా కాదు, వెంచర్ మొత్తానికి ఉందండి.
ఓకే, అదే లేదు మన దానికి సపరేట్ కాదు, వెంచర్ మొత్తానికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఓకే, మన దాంట్లో మనకు కావాలంటే చిన్న రూమ్ వేసుకొని ఒక హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఫామ్ హౌస్ లాగా ఉండొచ్చు.
ఉండొచ్చు.
Okay, very good మేడం.
అది
మీరేమైనా బ్యాంక్ లోన్ తీసుకున్నారా మేడం గారు?
తీసుకున్నానండి. అంటే ఒకవేళ వాళ్ళకి అవసరమైతే నేను క్లియర్ చేసే ఇస్తానండి.
అలా కాదు మేడం గారు, బ్యాంక్ లోన్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ప్రాపర్టీ మాట అది ఏదైనా కానీ.
ఓకే ఓకే తీసుకున్నానండి.
ఓకే, ఇప్పుడు మీరు ఎంత తీసుకున్నారు ఓపెన్ చెప్పండి, తప్పలేదు నాకు.
<laughs> దగ్గర దగ్గర ఫిఫ్టీన్ దాకా తీసుకున్నానండి.
యాభై లక్షల వరకు,
ఆహా, పదిహేను.
పదిహేను రెండు ప్లాట్లు కలిపి ఒక ప్లాట్ కలిపండి.
నాకు ఇంకోటి కూడా ఉందండి, మూడు ఉన్నాయి, మూడిట్ల మీద తీసుకున్నానండి.
ఓకే, అక్కడ మూడు ప్లాట్లు, ఆ మూడు ప్లాట్ల మీద పదిహేను లక్షలు తీసుకున్నారు.
ఒక్క నిమిషం ఉండండి. ఆరు ఐదు పద్దెనిమిది తీసుకున్నానండి.
ఓకే, పద్దెనిమిది అంటే ఒక్కొక్క ప్లాట్ మీద ఆరు లక్షల రూపాయలు మీరు లోన్ తీసుకున్నారు. Okay, very good. అంటే నేను ఎందుకు అడుగుతున్నాను అంటే మేడం గారు, ఇప్పుడు ఉదాహరణకి నేను కొన నేను కొనాలనుకున్నాను అనుకోండి మీ ప్రాపర్టీ మేడం, నేను కొనాలనుకున్నప్పుడు ఒక ఒక ఆరు లక్షలు నాకు లోన్ వస్తుంది అనేది ఒక నాకు ఒక నమ్మకం. సో అందువల్ల నేను మిమ్మల్ని అడుగుతున్నా, వేరే విధంగా కాదు మేడం గారు.
ఓకే ఓకే సరే అండి.
ఏ మన ఏ ఇక్కడ కాదు, ప్రాపర్టీ ఉన్న వ్యక్తులు ప్రతి ఒక్కరు లోన్ తీసుకుంటారు మేడం. లోన్ తీసుకుంటేనే ఆ ప్రాపర్టీకి అనేది ఒక వాల్యుయేషన్ అనేది ఉంటుంది మేడం గారు.
Okay okay
okay, అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఎవరైనా కస్టమర్ ఒక ఆరు లక్షలు లోన్ తీసుకోవచ్చు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు అనేది దీని మీద ఒక నమ్మకం వచ్చింది. నెక్స్ట్ మేడం, ఇప్పుడు ఇది హైవే ఫేసింగ్, ఈ ఈ ల్యాండ్ హైవే నుంచి మూడు కిలోమీటర్ వస్తున్నారు కదా మేడం, అంటే మట్టి రోడ్డా తార్ రోడ్డు ఇప్పుడు ఈ వెంచర్ ఇది వంద ఎకరాలు వెంచరు.
ఓకే అండి.
రెండు ఎకరాల నుంచి డాంబర్ రోడ్ ఉంటుంది, మాల్ రోడ్ ఉన్నట్టుందండి, బీదర్ రోడ్ అనుకుంటా అది.
B T road, metro road,
Bidar Bidar road అనుకుంటండి అది.
B T road అంటే అంటే తార్ రోడ్ ఫేసింగ్, అంటే బ్లాక్ టాప్ రోడ్డే కదా.
బ్లాక్ టాప్ రోడ్ ఉన్నట్టుందండి.
అంటే అంటే మీరు టూ ఇయర్స్ క్రితం వెళ్ళారు కదా, అప్పటికి ఇప్పుడు ఇంకా బాగా చేసి ఉంటారంటారా?
రోడ్డు బాగానే ఉందండి, అంటే నాకు గుర్తు రావట్లేదు కానీ రోడ్డు అయితే బాగానే ఉంది.
రోడ్ అయితే బాగానే ఉన్నది, మీకు కొంచెం క్లారిటీ రాలేదు, మీకు రాలేదు.
అంటే చాలా సంవత్సరాలు అయింది కదా, మర్చిపోయాను నేను.
ఓకే ఓకే మేడం గారు, నాకు కస్టమర్లు ఫోన్ చేస్తారు. ఇది మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తున్నాను వీడియో.
ఓకే అండి, ఓకే అండి,
సో నేను డైరెక్ట్గా మీ నెంబరు వాళ్ళకి ఇస్తాను.
సరే అండి.
సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఇది కావాలని నాకు మెసేజ్ పెడతారు. ఆ పెట్టినప్పుడు.